వెల్కమ్ టు టీవీ సెవెన్ సోషల్ మీడియాలో ఒక వీడియో చాలా వైరల్ అవుతుంది ఒక సామాన్యమైన మహిళ ఎంపీల యొక్క పిఏలపై ఎమ్మెల్యేల యొక్క పిఏలపై విరుచుకుపడింది నోటికొచ్చినట్టు బూతు పురాణంతో రెచ్చిపోయింది ఒక పిఏల వల్లనే ఎమ్మెల్యేలు ఎంపీలు ఓడిపోతున్నారని ఎమ్మెల్యేలను సామాన్య ప్రజలు కలవడానికి వెళ్తే వీళ్ళ పత్యానం చాలా చేస్తున్నారని దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఇవ్వడం లేదంటూ ఎమ్మెల్యేల ఎంపీల యొక్క పిఏలపై విరుచుపడింది ఆ వీడియోని ఒకసారి చూద్దామా అందరికీ నమస్తే అండి కాంగ్రెస్ కానీ కారుగుర్తు కానీ బీజేపీ కానీ పిఏ గారులు ఉంటారు చూసినా వాళ్ళకే చెప్తున్నా వీడియో ద్వారా ఓన్లీ పిఏ గార్లకే చెప్తున్నా అన్ని పార్టీ వాళ్ళకి చెప్తున్నా అరే నువ్వేసా గెలవలే నీ చెల్లెస గెలవలే నీ అమ్మేస గెలవలే నీ అక్కేస గెలవలేదు ఇలా ప్రజలకు కష్టం వస్తే ఒక ఎమ్మెల్యేని కలవాలన్నా ఒక ఎంపీని కలవాలన్నా ఎందుకు అడ్డుపడతారు మీరు మీదే మీ గుద్దలు ఏమైనా వస్తున్నాయి రా మిమ్మల్ని మీద అడుగుతురా మీ పిల్లలదో అడుగుతురా లేకపోతే మీ అమ్మలోదా అడుగుతురా అపాయింట్మెంట్లు ఎందుకురా మీరేమన్నా వస్తుందిరా ఇక మీరు వేసిన నాలుగోట్లతో గెలిచిరారా ఒక కాన్సెన్స్కి ఎమ్మెల్యే ఎందుకు పీకనిక్కుండా ఎందుకుండరా ఎమ్మెల్యే కష్టం వస్తే చెప్పుకోనికేనా కదా ఎమ్మెల్యే ఉంది ఎంపీ ఉన్నది దేనికిరా వాళ్ళ పర్సనల్ పనికి చేసుకునికే ఇవాళ ఓట్లేసి గెలిపించిరారా ఓన్లీ పీఏ గార్లకే చెప్తున్నా నేను ఒక కాన్సెన్స్ లో ఒక ఎమ్మెల్యే ఉన్నా ఒక కార్పొరేటర్ ఉన్న దేనికి పీకని కుర్రా జబ్బలు చేసుకుని తిరిగని కుర్రా పైసలు చంపాయించుకొని ప్రజలు గెలిపించుకురారా ఎందుకురా మీదేమో వస్తుందిరా ఎడవకాలు చెప్పు పీతులు అద్దు కొట్టాలి ముండా కొడుకులని ఎందుకురా కలవనియర్ మీరేందిరా దేవుడువరం ఇచ్చిన పూజారడ్డు పడ్డట్టు మీదేం వస్తుందిరా ఒక కాన్సెన్స్ లో ఒక ఎమ్మెల్యే ఉండటంటే వానికి కష్టం వస్తే నెరవేర్చనీరా వాళ్ళు గెలిపించింది వేసిన ఓట్లతో గెలిచిందా సార్ చాలా బిజీ ఎందుకు ప్రజల కోసం కష్టపడనోడు బిజీ ఉంటేంది లేకపోతే తాగులో పోతే పిఏగాన్లని అసలు నడి రోడ్ మీద బట్టలు ఇప్పిది అలగబెట్టిన పాపం దాకా మీదేం నొస్తుందిరా ఒక మనిషికి ఇది నా వల్ల కాదు ఇది ఎమ్మెల్యే వల్ల అవుతుంది ఎంపీ వల్ల అవుతుంది అనిపించినప్పుడే కదరా పోతారు అపాయింట్మెంట్లు వెనక మీద వస్తుంది ప్రజలు ప్రజలు ఎందుకు ఎందుకు వీడు న్యాయం చేశాడనే లంచం మీ వల్లనే రా వాళ్ళు ఓడిపోయేది ఓన్లీ ప్రతి పార్టీ చెప్తున్నా చెప్తున్నారు మా కాంగ్రెస్ పార్టీలో పూర్వంగానే ఇస్తారు అపాయింట్మెంట్లు అంటే లౌడ్ ఎవ్వడు ఇవ్వడు ఏ పార్టీలో అయినా సరే మీరు చేయబట్టే రా మీరు చేయబట్టే అపాయింట్మెంట్లు ఇవ్వక ప్రజలకు నమ్మకం పోయి వాడి మీద నమ్మకం పోయి వాడు మీ వల్ల నష్టపోతుండే ఎమ్మెల్యేలు ఎంపీలు కానీ మీరు బతుకుతారు నువ్వు నీ పిల్లలు నీ పిల్లలు బతుకుతారు కానీ వాడు కోట్లలో అప్పు తెచ్చుకొని నేను ఎమ్మెల్యేగా గెలుస్తాను ఆశపడతాడు కదా వాడు నాకి మూడు తాగుతాడు పాకిస్తాన్ లో నమ్మాలి కాని పియక నమ్మకూడదు మీకే చెప్తున్నారా నేను ఈ వీడియో ద్వారా ప్రపంచంలో మీ అంత దళిద్రులు మీ అంత నీచులు మీ అంత నికృష్ఠులు ఎవరు ఉండరు అరే ప్రపంచం అంత ఒక సీఎం చెప్తే ఒక సీఎం చెప్తే అయిపోతారు కానీ మీరు చెప్తే సీఎం ఏ ఆగిపోతాడు మీరు చెప్తే సీఎం ఆగిపోతారు అంత రుబాబు అంత అదిరా మీకు నేను కానీ ఒకవేళ సీఎం అయితే పియ్యాలని బట్టలు ఇప్పి నా రోడ్డు మీద తలగబెడతాను నేను మీరు చేయబట్టే కాదురా ఓడిపోయేది వాళ్ళు చెత్త ముండ అపాయింట్మెంట్లు ఒక్కరిసారి కానీ ఒక్కసారి ఇస్తుందికే ముడుతుందిరా పార్టీ కోసం కష్టపడ్డారా ప్రతి పార్టీలో టిఆర్ఎస్ లో ఉన్నారు కాంగ్రెస్ లో ప్రతి పార్టీలు ఉన్నారు మీరేమన్నా వస్తుందిరా